పూర్వం ఇశ్రాయేలు దేశంలో జకర్యా అనే ఒక మంచివాడైన యాజకుడు ఉండేవాడు. ఆయన భార్య ఎలిజబెత్ కూడా దేవుణ్ణి ప్రేమించి దయగలవారు. వాళ్లకు పిల్లలు లేరు అని మాత్రమే బాధ. ఏళ్ల తరబడి ప్రార్థించినా సమాధానం రాలేదు. ఒకరోజు దేవాలయంలో ధూపాన్ని అర్పించే పని జకర్యాకు వచ్చింది. ఆయన ఒంటరిగా పవిత్రస్థలంలో నిలబడి ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఒక ప్రకాశవంతమైన వెలుతురు వచ్చింది. దూత గాబ్రియేలు ప్రత్యక్షమయ్యాడు. భయపడొద్దు జెకర్యా అని దూత అన్నాడు. దూత గాబ్రియేలు దేవుని సందేశం చెప్పాడు. నీ ప్రార్థన దేవుడు విన్నాడు. నీ భార్యకు ఒక కుమారుడు జన్మిస్తాడు. అతని పేరు యోహాను. అతను ప్రజలను దేవునివైపు నడిపించే మహాప్రవక్త అవుతాడు. జెకర్యా ఆశ్చర్యపోయాడు. అది ఎలా సాధ్యం? మేము వృద్ధులం కదా అని అడిగాడు. దూత సమాధానంగా, నీవు నమ్మలేదు కాబట్టి బిడ్డ పుట్టేవరకు నీవు మాట్లాడలేవు అని చెప్పాడు. అంతే, జెకర్యా వెంటనే మాటలేనివాడయ్యాడు. తర్వాత నెలలు గడిచాయి. ఎలిజబెత్ గర్భం దాల్చింది. అందరూ ఆశ్చర్యపోయారు. బిడ్డ పుట్టినరోజు వచ్చింది. పేరేమిటని అడిగినప్పుడు ఎలిజబెత్ యోహాను అన్నారు. జనం జకర్యాను చూశారు. ఆయన పలకలేక ఒక పలకపై ఇలా రాశాడు, బిడ్డ పేరు యోహాను. అటు వెంటనే జెకర్యా మాటలాడగలిగాడు. దేవుడిని బిగ్గరగా స్తుతించాడు. ఆ బిడ్డ పెద్దయ్యి యోహాను ప్రజలకు బాప్తిస్మం ఇస్తూ వారిని యేసు మార్గంలో నడిపించిన మహాప్రవక్త అయ్యాడు. యేసు యోహానుచేత బాప్తిస్మము పొందుటకు గలిలయ నుండి యోర్దాను నది దగ్గర ఉన్న బేతనియా అనే ప్రాంతానికి వచ్చినా యేసుని చూసిన యోహాను ఆశ్చర్యపోయాడు. యోహాను అతన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ, నేను నీచేత బాప్తిస్మం పొందాలి, మరి నువ్వు నా దగ్గరికి వస్తావా అని అడిగాడు. యేసు ఇలా అన్నాడు, ఇప్పుడు అలా ఉండనివ్వు, నీతిమంతుల్ని నెరవేర్చడానికి మనమిలా చెయ్యడం సరియైనదే. అప్పుడు యోహాను అంగీకరించాడు. యేసు బాప్తిస్మం పొందిన వెంటనే ఆయన నీళ్లల్లో నుండి పైకి లేచాడు. ఆకాశం తెరవబడింది మరియు దేవుని ఆత్మ పావురంలా దిగి తనపై వాలడం ఆయన చూశాడు. అప్పుడు స్వర్గం నుండి ఒక స్వరం, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన పట్ల నేను సంతోషిస్తున్నాను అని చెప్పింది. అటుపిమ్మట యేసు అక్కడ నుండి బయల్దేరి వెళ్ళాడు.